ప్రియమైన సీక్రెట్ హిస్టరీ టీవీ వీక్షకులకు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సులు. నా పేరు పెండ్యాల నరేష్. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జర్నలిస్ట్గా ఉంటున్నాను. సీక్రెట్ హిస్టరీ పక్షపత్రికకు ఎడిటర్గా ఉంటున్నాను. సరే, ఈరోజు నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కాబట్టి ఈ వీడియోకు ఎడిటర్ లేడు, తీయడానికి కెమెరామెన్ లేడు, స్టాఫ్ ఎవరు లేరు. అయినా కూడా జనసేన సభ్యత్వం ఉన్న ఒక జన సైనికుడిగా నా ప్రాణం పోయేంత వరకు ఆ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా వీడియోలు చేస్తూనే ఉంటాను. ఈరోజు ఈ ముఖ్యమైన వీడియో ఏంటంటే, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు హిమాలయ పర్వతాలంత ఎత్తులో ఉన్నారు. ఆయన్ని విమర్శించాలి అంటే గులకరాళ్ళు, మురికి కాలువలో ఉండే రాళ్ళ లాంటి జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇంకా మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళు వీళ్ళు వాళ్ళ గట్ల వంకాయ గల్లంతా విమర్శిస్తున్నారు. కాబట్టి ఒకటి చెప్తున్నా, ఈ ప్రశ్న, ఈ వీడియో ఒక జనసే జనసేనకు సంబంధించిన వాళ్ళే చూడరు, అందరు చూస్తారు. కాబట్టి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎవరు వీడియో చూసినా వాళ్ళని అడగమంటున్నా, వాళ్ళ అంతరాత్మను అడుక్కోర్రి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి నాన్నగారైన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసమ్మతి నాయకుడు. ఆయన అప్పుల్లో ఉండేవాడు. కనీసం లక్ష రెండు లక్షలు ఇంటి ఇల్లు గడవడానికి కూడా అప్పులు చేసే పరిస్థితి. అది నిజంగా దా జగన్మోహన్ రెడ్డి? ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు మీ పరిస్థితి ఏంటి? తొంభై నాలుగు వరకు మీరు వాళ్ళని దేవరకొండ విఠలరావు అని చెప్పేసి, తర్వాత ఆయన ఒకప్పుడు పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిసిసి కార్య కోశాధికారిగా ఉండేవారు. తర్వాత మహబూబ్నగర్ ఎంపీ ఇచ్చారు. ఆయనతో అప్పులు తీసుకున్నది నిజం కాదా జగన్మోహన్ రెడ్డి? మీరు ఒక ఒకప్పుడు ఇంత ఆర్థికంగా దిగజారిన పరిస్థితులు ఉన్న మీరు ఈరోజు ప్యాలెస్లు, ఫ్యాక్టరీలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అవినీతి సొమ్ము కాదా? మీకు కేవీబీ రామచంద్రరావు నోరిపితే బాగుంటుంది, నోరిపుతలేడు. మరి ఆ సూర్యుడు నోరిపితే బాగుంటుంది, కానీ సూర్యుడు గంటేసిర్రు. సరే, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మాత్రము పాయింట్ వన్ పర్సెంట్ కూడా హక్కు లేదు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేది హక్కు జగన్మోహన్ రెడ్డికి అస్సలు లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి సంపద, అవినీతి సంపదని ఆయన ముఖ్యమంత్రి వారు చేర్చింది. అవినీతి సంపదలతోనే ఓట్లు కొనుక్కొని ముఖ్యమంత్రి అయింది తప్ప ఇంకేమీ కాదు. కేవలం తండ్రి సానుభూతి, అవినీతి సంపద. రెండోది, అంబటి రాంబాబు అనేవాడు ఒకప్పుడు మా ఎంబటి నైన్టీన్ ఎయిటీ నైన్లో యూత్ కాంగ్రెస్లో ఉండేవాడు. వాడు నిజాంపట్నానికి చెందిన పుష్పలత అనే అమ్మాయిని ఢిల్లీ పెద్దలకు తార్చి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంది. ఇది అబద్ధమారా రాంబాబు? ఆ తర్వాత మాటి మాటికి వాడు కోడిగుడ్డు మంత్రి అంటారు వాడిని.
అని పేరు సరే ఇప్పుడు గుడివాడ అమర్నాథ్. అరే గుడివాడ అమర్నాథ్, నిన్ను కూడా ఒక ప్రశ్న అడుగుతున్నా. మీ నాన్న ఎయిడ్స్ రోగం వచ్చి చచ్చిపోయింది నిజం కదా? విజయలక్ష్మి అనే మహిళతోని ఒక పాపం ఒక ఆమెని బలవంతంగా వాడుకుంటే ఆమె రోగం మీ నాన్నకు వచ్చింది. మీ నాన్న ఎయిడ్స్ రోగంతో వచ్చి చచ్చింది నిజం కదా? అదేవిధంగా వాడు మార్గాని భరత్, వాడు మాటి మాటికి మాట్లాడుతాడు, టీబీ పేషెంట్ ఉఫ్ఫలు ఉత్తే ఎగిరిపోతాడు నా కొడుకు. అరే భరత్, ముందు నువ్వు టీబీ ట్రీట్మెంట్ తీసుకోరాను, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించామేంద్రాను. ఆడుకోకడు ఇంకోటి దువ్వాడ శ్రీనివాస్ అని వాడు మచ్చర్పోయలో నింపుతూనే ఉంటాడు. ఒక్క గాలి కొబ్బరి చెట్టు గాలి వీస్తే ఆడు ఎగిరిపోయేటాడు, వాడికి ఊరంతా లంజలే వాడికి. అటువంటి వాడు కూడా విమర్శిస్తారు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలంటే స్థాయి ఉండాలి. ఆ స్థాయి ఈ భారతదేశంలో ఏ ఒక్కడికి లేదు. అదేవిధంగా ఆడు కొడాలి నాని, వాడిని గుట్కా గుట్కా అంటారు. గుట్కా కాదు, వ్యభిచారం చేయిస్తాడు. ఆ అమ్మాయిలతో పేకాట ఆడిపిస్తాడు, వ్యభిచారం చేపిస్తాడు కొడాలి నాని గారు. ఆ తర్వాత ఇంకా చాలామంది ఇట్లా కొడుకులు, ఒక్కడి క్యారెక్టర్ ఉన్నాడు, ఒక్కడు లేడు వైఎస్ఆర్సీపీలో. ఉన్నాడా? మీరే చెప్పారు. అంటే యథా రాజా తథా ప్రజ. జగన్మోహన్ రెడ్డి క్యాబ క్యారెక్టర్ ఉంటే వాళ్ళ క్యాబినెట్లో క్యారెక్టర్ ఉంటుంది. ఇంకోటి, మాటి మాటికి జగన్మోహన్ రెడ్డి పట్టుకొని జగన్మోహన్ రెడ్డి బర్రె లెక్కకు వచ్చిన ఓట్లు రాలేదు, బర్రె లెక్కకు వచ్చిన ఓట్లు రాలేదంటే, అరే బర్రె లెక్కకు నీకు అంత ఆదర్శం అయితే ఒక బర్రెను పెట్టుకున్నావు కదా మంత్రిగా, ఇంకో బర్రె లెక్కను తెచ్చి సలహాదారుగా పెట్టుకో. ఎందుకు ఇప్పుడు విమర్శించాలి? ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నావు, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలంటే ఆయన తప్పులు ఏమన్నా ఉన్నాయా? ఆయన ప్యాకేజీ ఉందా? దత్తపుత్రుడు ఉన్నాడా? అది చెప్పు. ఏమన్నా పబ్లిక్ చెప్పాల్సిన ధర్మం నీది. తండ్రి ముఖ్యమంత్రి అంటే తండ్రి స్థానంలో ఉన్నావు. తండ్రి స్థానంలో ఉండి ఒక బర్రెని క్యాబినెట్ మంత్రిగా పెట్టుకున్నావు. ఆ బర్రె రోజు మంత్రిగా అది డాన్సులు చేస్తూ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అట్లా బర్రెలతోని గాడిదలతోని, ఇక కుక్కలు అన్నా, ఎందుకంటే కుక్కలు విశ్వాసానికి ప్రతిరూపాలు కాబట్టి బర్రెలు, గాడిదలు, అడ్డగాడిదలు, మడుగులో మొసళ్ళు, అవినీతి మొసళ్ళు ఇవి తినేస్తాయి. అటువంటి వాళ్ళని పెట్టుకొని క్యాబినెట్ నడిపించుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నావు. అతి త్వరలో జైలుకు పోతావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ బెయిల్ క్యాన్సిల్ కాబోతుంది. తర్వాత ఇక ఈ కొడుకుల గురించి ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఎవడెవడు తిడుతుండో వాళ్ళందరి పేర్లు జ్ఞాపకం పెట్టుకుని లిస్ట్ తయారు చేసి రేపో ఎల్లుండో ఒక మంచి వీడియో చేస్తాం. వీళ్ళ వ్యక్తిగత చరిత్ర, వీళ్ళ ఎంత నీచమైన చరిత్ర. మనిషి అసలు మురికి మురికి గుంట దగ్గరికి పోతే దుర్గంధం వస్తుంది, కానీ వీళ్ళ దగ్గర ఉంటే దుర్గంధం వ్యాప్తి చేస్తుంది. అవినీతి దుర్గంధం, వే వేశ్యల దగ్గర నుంచి వచ్చే దుర్గంధం, వేశ్య గృహాల నుంచి వస్తుంది చూడండి, వాడి పడేసిన నిరోధ ప్యాకెట్లకి వెళ్ళి వచ్చే దుర్గంధం ఈ ఎదవల దగ్గర ఉంటుంది. ఈ ఎదవలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి పరిపాలకులు కాబట్టి ఇంకా దాంతోపాటు ఇంకో విషయం మనవి చేస్తున్నా, జనసేన టీడీపీ పొత్తులు ఉంది కాబట్టి నేను అంత ఘాటుగా చెప్తలేను. కానీ లోకేష్ బాబు ఏం మాట్లాడాలో, ఎవరితో మాట్లాడాలో, ఎక్కడేం మాట్లాడాలో ట్రైనింగ్ తీసుకొని మాట్లాడు. ఆడు జాఫర్ గారు అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడా, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారా? ఓట్లేసే ప్రజల మీద ఉంటుంది. నీదేమన్నా ఓన్ ఎస్టేటా? ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనేది ప్రజల మీద ఉంటుంది. ప్రజలు ఎవరు కోరుకుంటే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు. ఆ ఉప ముఖ్యమంత్రి కూడా కమిటీ ఒప్పుకోవాలి. ఏంది ఒప్పుకునేది? తర్వాత నీకు కూడా ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి పవన్ కళ్యాణ్ గారికి కానీ, నాదెండ్ల మనోహర్ గారికి కానీ, జనసేనకు కానీ సంబంధం లేదు. జన సైనికుడికి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఎంత ఇబ్బందులలో ఉన్నాడో, ఎన్ని కష్టాలలో ఉన్నాడో, రేపు మోడీ గారితో మీకు అన్ని కష్టాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది చేసిండు. ఒకసారి మీ నాన్నగారిని జైలుకు పంపించిండు. కానీ నువ్వు ఫైబర్ నెట్ కేసులో జైలుకి వెళ్ళేది ఉంది. అది అది జాగ్రత్త చూసుకో లోకేష్, అదొకటి చూసుకో. కేఏ పాల్ అంటున్నట్టు చంద్రబాబు నాయుడు ఆరు లక్షల కోట్లు సంపాదించిండు, ఆరు లక్షల కోట్లు సంపాదించిండు అంటే నిజమే ఉండొచ్చు. ఇప్పుడు నిప్పులేని పొగరాదు కదా. అందుగురించి కేంద్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద కన్ను పెట్టింది. ముందు వాళ్ళు చూసుకోరు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేది తెలుగుదేశం పార్టీ అచ్చెన్న కానీ, అయ్యన్న కానీ, ఇంకా యనమల రామకృష్ణుడు కానీ, ఇంకా వల్లకాట్ల వంకాయలు గారు కానీ, ఎల్లో మీడియా కానీ. ఎల్లో మీడియా ఎంతైతే లోకేష్ని చెప్తుందో ఆ స్థాయిలో లేడు లోకేష్. అదా ఇది నిజాన్ని గ్రహించాలి. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి అట్లా అని జగన్మోహన్ రెడ్డి కూడా మరీ దారుణంగా పరిస్థితుల్లో ఏం లేడు. జగన్మోహన్ రెడ్డి బలంగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డిని కొట్టాలంటే కేవలం ఒక పవన్ కళ్యాణ్ గారితోనే అవుతుంది. అది మీ తండ్రి కొడుకులు కలిసి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా అంగీకరిస్తేనే ఆ విజయలక్ష్మి అనేది జనసేన టీడీపీకి వరిస్తుంది తప్ప, మీరు అత్యుత్సాహంతో ఏదో చెప్పే చెంచాగాళ్ళు చెప్పే మాటల్ని నమ్మి ఏదో అయిపోతుంది అయిపోతుంది అంటే ఏమీ కాదు. మీరిద్దరు కనుమరుగవుతారు. తెలుగుదేశం పార్టీ పోయి అసలు చంద్రబాబు నాయుడు కనుక మళ్ళీసారి జైలుకు పోతే సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ వెంకటేష్ తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లి బీజేపీలో కలపాలని రెడీగా ఉన్నారు. అది అది గుర్తుంచుకోరు. ముందు మీ పార్టీ లెక్కలు చూసుకో, తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడు లోకేష్. కానీ నోరు తప్పకు, నోరు జారకు ఎక్కడ. ఎందుకంటే రాజకీయాల్లో నీ ఇంట్లో ఏమైనా చేసుకుంటే నేను క్షమిస్తారేమో, కానీ ప్రజలు క్షమించే పరిస్థితులు లేరు. జన సైనికులు, వీర మహిళలు చాలా కోపంగా ఉన్నారు, అది గ్రహించు. ఇంకోటి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ లుచ్చా లఫంగిగాళ్ళకి ఒకటే ఒకటి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలంటే ఓ పదేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా చూడండి, ఆయన తప్పులు విమర్శించాడు. అంతేగాని విమర్శిస్తూ పోతే అప్పులు చేసుకున్న వాళ్ళు, మందిని ఉంచిన వాళ్ళు, పైరోలు చేసుకొని ముండలి దాల్చిన వాళ్ళు, మంత్రులు కాబట్టి డాన్సులు చేసి వ్యభిచార గృహాలకు వెళ్ళే వాళ్ళకి అర్హత లేదు. పవన్ కళ్యాణ్ గారు మండే సూర్యుడు, ఆయన వెలిగిస్తాడు. ఆయన ఉదయం ఎంత వెలిగియాలి, మధ్యాహ్నం ఎంత వెలిగియాలి, సాయంత్రం ఎంత వెలిగియాలి ఆయనకు తెలుసు. ఆయన్ని చేతులెత్తి మొక్కాల్సిందే తప్ప పార్టీలకు అతీతంగా మొక్కాల్సింది మొక్కాల్సింది జై జనసేన, జై జయ పవన్ కళ్యాణ్ అనాల్సిందే తప్ప విమర్శిస్తే మాత్రం ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు. ఇంకా మీ మీ ఎల్లో మీడియా కానీ బ్లూ మీడియా కానీ జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ తెలుగుదేశం వాళ్ళ నుంచి కానీ అందరి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే అందరి చరిత్రలు ఒక ఏకలవ్య భక్తుడు, నాకు పవన్ కళ్యాణ్ గారితో పరిచయం లేదు, ఒక ఏకలవ్య భక్తుడిగా మీ చరిత్రలంతా బయట తీస్తా. నాకు రూపాయి అవసరం లేదు, ఇంకా నా పోరాటం నేను చేస్తా. ఆ పోరాటం ఎంతవరకు ఉందంటే ఈ బొందులే ప్రాణం ఉండేంతవరకు. ఈ ప్రాణం ఇంకోటి మీ అందరికీ మనవి చేస్తున్నా, నాకు నేను జనసేన సభ్యత్వం ఉంది, పవన్ కళ్యాణ్ గారితో పరిచయం లేదు. ఒకవేళ నాకేమైనా నేను చచ్చిపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారు నా ఇంటికి వస్తారు, నా ఫోటోకు దండేస్తారు, నా కుటుంబానికి అండగా ఉంటారు. ఆ ధైర్యంతోనే ముందుకు పోతున్నా. అందరి చరిత్రలు బయట పెడతా. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై నాదెండ్ల మనోహర్. సీక్రెట్ హిస్టరీ టీవీని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.